శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me doctor Sundari ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం అందరినీ భయభ్రాంతులకు చేస్తున్న షడ్గ్రహ కూటమి వలన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. అంటే ఏంటంటే నిజంగా ఈ షష్ఠగ్రహ కూటమి అంత విపత్తులు కలగజేస్తుందా, దీని ప్రభావం ద్వాదశ రాశుల మీద ఎలా ఉండబోతోంది, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం 6 గ్రహాల కలయిక ఎటువంటి ఫలితాలను ఇస్తుంది, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ రాశులకి శాపంగా మారబోతోంది, అలాగే ఈ షష్ఠగ్రహ కూటమి ఇచ్చే వ్యతిరేక ఫలితాలను తగ్గించుకోవడానికి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా తెలుసుకోవడం వల్ల మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనే విషయంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మొత్తం చివరిదాకా చూడండి. దానివల్ల మనకి రాబోయే పరిస్థితుల్లో మనం అనుగుణంగా మనం చేసుకునే పరిహారాల వలన చాలా మటుకు మనం జాగ్రత్త పడవచ్చు. ఈ షష్ఠగ్రహ కూటమి అంటే షష్ఠ అంటే 6 గ్రహాల కలయిక మనకి మీనరాశిలో ఏర్పడబోతోంది. మార్చి 28, 2025 నాడు మధ్యాహ్నం 2:58 చంద్రుడు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో ప్రవేశించడంతో మీనరాశిలో రవి, చంద్ర, రాహు, శని, శుక్ర, బుధ ఈ గ్రహాలతో ఈ షష్ఠగ్రహ కూటమి మొదలయ్యి మార్చి 30 మధ్యాహ్నం 2:45 వరకు ఉంటుంది. తదుపరి పంచగ్రహ కూటమి ఉంటుంది. అంటే ఈ మీనరాశిలో ఏర్పడుతున్నాయి. ఈ 6 గ్రహాల కలయిక కూడా మనకి మీనరాశిలో జరుగుతుంది. న్యాచురల్ జొడాయిక్ సైన్లో మీనరాశి అన్నది 12వ భావం, జలతత్వ రాశి కూడా. ముఖ్యంగా ఈ రోజే మనకి ఏం జరుగుతుందంటే గ్రహణం కూడా ఏర్పడుతోంది. క్రోధీనామ సంవత్సరం యొక్క చివరి రోజులో ఈ ప్రభావం మొదలుగా ఏర్పడుతుంది మనకి. కర్మకారకుడైన శని భగవానుడు మార్చి 29వ తారీఖు నాడు ఆయన మారుతున్నాడు రాశి, కుంభరాశి నుంచి మీనరాశిలో కూడా మారుతున్నాడు. కాబట్టి మీనరాశిలో ఆల్రెడీ మనకి రాహు సంచారం చేస్తున్నాడు, రవి, శుక్ర, బుధుడు వక్రించి సంచారం చేస్తున్నారు. చంద్రుడు మనకి ఆ రోజు ఈ షష్ఠగ్రహ కూటమిన పూర్వాభాద్ర నక్షత్రం తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం ఉంటుంది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో 4 గ్రహాలు, పూర్వాభాద్రలో 2 గ్రహాలు ఉంటాయి. అన్ని గ్రహాలు కూడా దృష్టి కన్యా రాశిలో ఉన్న కేతు గ్రహం పైన ఉంది. అంటే ఈ రాహు కేతువుల మధ్య మనకి ఈ గ్రహాలన్నీ ఉంటున్నాయి. ముఖ్యంగా మీనరాశి ఉన్న జలతత్వ రాశి, ద్విస్వభావ రాశి. 12వ రాశిలో ఈ 6 గ్రహాల కలయిక వలన మనకి వాతావరణంలో చాలా మార్పులు రావడానికి కూడా చాలా అవకాశం కనిపిస్తుంది మనకి. ముఖ్యంగా ఈ 12వ రాశి అన్నది మీనరాశి మన దేశానికి ఈశాన్య రాష్ట్రాలను సూచిస్తుంది. మణిపూర్, మిజోరాం, అస్సాం, వెస్ట్ బెంగాల్ ఇలాంటి రాష్ట్రాల్లో ముఖ్యంగా ప్రకృతి సంబంధమైన విపత్తులు కానీ హింసాకాండగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆ ప్రాంతాల్లో ఏదైనా ముఖ్యమంత్రి కానీ రాజకీయ నాయకుల ప్రమాదం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ కూటమి ప్రభావ సమయంలో మనకి సరిహద్దు తగాదాలు రావటం కానీ, కొన్ని ప్రాంతాల్లో చిన్న కొన్ని ఏమన్నా యుద్ధ వాతావరణం రావటం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ షష్ఠగ్రహ కూటమి వలన సహజంగా మనకి ఏమవుతుందంటే 12వ రాశి విదేశాలను కూడా చూపిస్తుంది. మనకి వాతావరణంలో మార్పులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. విదేశాల్లో ద్రవ్యోల్బణం ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. జల ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, ముఖ్యంగా విమాన ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆకస్మిక సంఘటనలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే వైద్య ఖర్చులు పెరుగుతాయి ప్రతి ఒక్కరికి కూడా. ఏదైనా సమస్యలు ఆరోగ్య సంబంధమైన విషయాల మీద వైద్య ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనకి ఇదే షష్ఠగ్రహం 2019లో వచ్చినప్పుడు మనకి కరోనా వైరస్ చాలా ప్రభావం చూపించింది, లాక్డౌన్. కానీ అంతటి విపత్తు లేకపోయినప్పటికీ కూడా దీని ప్రభావం మటుకు చాలా ఉంటూనే ఉంటుంది చెప్పవచ్చు. ముఖ్యంగా 15 రోజుల పాటు చాలా ఎక్కువగా ఉంటుంది. దీని ప్రభావం 2-3 నెలల దాకా, మే ఎండింగ్ దాకా తీవ్రంగా ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ తర్వాత మనకి ముఖ్యంగా మీనరాశి వారికి ఈ రాశిలో జరగటం వలన కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మేషరాశి వారికి 12వ హౌస్లో, సింహరాశి వారికి అష్టమంలో, ధనుసు రాశి వారికి చతుర్థంలో, తులారాశి వారికి షష్టమంలో, కన్యారాశి వారికి సప్తమంలో ఏర్పడటం వల్ల ఈ రాశుల వారికి కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, విదేశ సంబంధమైన విషయాల్లో కానీ, వైవాహిక జీవిత వ్యాపార విషయాల్లో కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల భయపడక్కర్లేదు, కానీ ముందు నుంచి కూడా చెప్పిన పరిహారాలు పాటించడం వల్ల చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాశి వారి మీద ఈ ప్రభావం ఎలా అని చూసినప్పుడు ముందుగా మేషరాశి. మేషరాశి అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం చెందిన వాళ్ళు మేషరాశి వారు. రాశ్యాధిపతి కుజుడు. వీరికి 12వ రాశిలో మనకి అష్టగ్రహ కూటమి ఏర్పడుతోంది. ఈ అష్టగ్రహ కూటమి వల్ల వీరికి ఏంటంటే సహజంగా ఖర్చులు పెరుగుతాయి. దీనివల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. దూర ప్రయాణాలు వాయిదా పట్టం కానీ, పెద్ద వయసు ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అలాగే వీళ్ళకి ఆర్థికంగా ఖర్చులు నియంత్రించుకోవాలి మొదటి నుంచి కూడా. ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం వలన వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రతిరోజు కూడా వీరు హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, దుర్గా ఆరాధన చేయటం వలన చాలా మటుకు ఫలితాలు తగ్గించుకోవచ్చు. అలాగే మంగళవారం నాడు ఎర్రటి పుష్పాలని సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించడం వల్ల కూడా చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి చూసినప్పుడు వీళ్ళకి లాభస్థానంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. లాభస్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడటం వలన కొంచెం స్నేహితులతో వివాదాలు పరిష్కారం అవటం కానీ, వివాదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీ జ్యేష్ఠ సోదరులకు కానీ వాళ్ళకి ఏమైనా ప్రమాదం కానీ, ఖర్చు, ఆ వైద్య సంబంధమైన ఖర్చులు వచ్చే, ఆరోగ్య సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. కుటుంబంలో కూడా తగాదాలు లాంటివి తల ఎత్తే అవకాశం కూడా మనకి కనిపిస్తుంది. ఇక ఈ వృషభ రాశి వారికి ఏంటంటే ఒక్కొక్కసారి కొంతమందికి అఖండ రాజయోగం కూడా కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుందని కూడా చెప్పవచ్చు. కాబట్టి వీరు ప్రతిరోజు కూడా వీలైనంత వరకు ఈ వృషభ రాశి వారు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవటం, శుక్రవారాలు ఉపవాసం ఉండటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు చెందిన వారు మిథున రాశి వారు. రాశ్యాధిపతి బుధుడు. మిథున రాశి వారికి దశమ స్థానంలో ఇది ఏర్పడుతోంది. సహజంగా వీరికి ఏంటంటే ఈ షష్ఠగ్రహ కూటమి వలన ఆర్థిక పరిస్థితుల్లో హెచ్చుతగ్గులు మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే నూతన అవకాశాలు రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది వీరికి ఈ సమయంలో. వీరు ఈ మిథున రాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో కొంచెం ఒడిదుడుకులు రావటం కానీ, ప్రభుత్వంతో బంధువులతో కానీ కొంచెం ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. మిథున రాశి వారు ప్రత్యేకంగా బుధగ్రహ శాంతి కోసం గణపతి ఆరాధన చేసుకోవడం చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే పెసల్ని ఆవు తినిపించడం, పచ్చటి దుస్తులు దానం చేయడం వల్ల కూడా కొంచెం అనుకూలమైన మార్పులు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. మనకి కర్కాటక రాశి అంటేనే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు చెందిన వారు కర్కాటక రాశి వారు. రాశ్యాధిపతి చంద్రుడు. అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే కుటుంబంలో ఒడిదుడుకులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మానసికంగా కూడా కొంచెం ఆందోళన ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉంది వీళ్ళకి కర్కాటక రాశి వారికి. అంటే ఒక రకంగా చూస్తే కర్కాటక రాశి వాళ్ళకి భాగ్యస్థానంలో విదేశ సంబంధమైన వ్యవహారాలు కానీ, తండ్రికి సంబంధమైన విషయాల్లో కానీ కొంచెం హెచ్చుతగ్గులు ఉండే మార్పులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. శుభాశుభ మిశ్రమాలు కూడా గోచరిస్తున్నాయి. ఎందుకంటే భాగ్యస్థానంలో ఏర్పడుతుంది. విదేశ సంబంధ విషయాలు, ఉన్నత విద్యకు సంబంధ విద్యార్థులకు కానీ ఈ విషయాల్లో కొంచెం మార్పులు ఉండే అవకాశం కనిపిస్తుంది. వీరు ముఖ్యంగా సోమవారం నాడు శివారాధన చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. గురుగ్రహ సంబంధమైన స్తోత్ర పారాయణ చేసుకోవడం, వీలైనంత వరకు పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల కూడా చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి మఖ నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తర 1వ పాదం చెందిన వాళ్ళు సింహరాశి వారు. రాశ్యాధిపతి రవి. వీరికి మటుకు అష్టమ స్థానంలో ఏర్పడుతుంది. అష్టమం అంటేనే ఆకస్మిక సంఘటనలు, ఆరోగ్య సంబంధమైన విషయాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ ఆర్థిక పరంగా వీళ్ళకి ఏంటంటే కొంచెం కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అంటే కష్టాలంటే హెచ్చుతగ్గులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అధికారుల నుంచి కూడా సమస్యలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది ముఖ్యంగా. అలాగే వీళ్ళకి ఏంటంటే వీళ్ళ ఇంట్లో ఎవరైనా అంటే ఏమైనా షేర్ మార్కెట్ విషయాల్లో కానీ ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అనుకోని సంఘటనలు జరగడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆస్తి సంబంధమైన విషయాల్లో కానీ ఏమైనా కొత్తగా స్థిరాస్తులు కొనబోతున్నాం ఇలాంటి విషయాలు కొంచెం వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా కూడా మొదటి నుంచి కూడా జాగ్రత్తలు తీసుకుంటే చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయటం, సూర్య నమస్కారాలు చేయటం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి కన్యా రాశి.
కన్యా రాశి వారికి చూస్తే సప్తమ స్థానంలో ఏర్పడుతోంది. సప్తమ స్థానం అంటే భాగస్వామి వ్యాపారాలు, విదేశ సంబంధమైన విషయాలు, వ్యాపార సంబంధమైన విషయాలకు సంబంధించింది. కన్యా రాశి అంటేనే మనకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు చెందిన వారు కన్యా రాశి వారు. రాశ్యాధిపతి బుధుడు రాశిలోనే కేతు సంచారం చేస్తున్నాడు. కేతు మీద 6 గ్రహాల దృష్టి కూడా ఉంటుంది. కాబట్టి దీని ఫలితంగా ఏంటంటే వీళ్ళకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడటం వలన కొంచెం అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా వైద్య ఖర్చులు, ఆరోగ్య సమస్యలు ఇంట్లో కుటుంబంలో కానీ, భాగస్వామికి కానీ, జీవిత భాగస్వామి కానీ ఆరోగ్య సమస్యలు తల ఎత్తే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వీరికి వ్యాపార సంబంధమైన విషయాల్లో కానీ కొంచెం ఇబ్బందులు రావడం కానీ, వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఏర్పడటం కానీ, విదేశీ ప్రయాణాలు ఇబ్బందులు రావటం కానీ, వ్యాపార భాగస్వాములతో కూడా కొంచెం సమస్యలు రావడం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందు నుంచి కూడా వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే కనుక చాలా మటుకు ఈ పరిస్థితులను తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా వీరు ప్రతిరోజు కూడా గణపతి ఆరాధన చేసుకోవటం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం, అలాగే కుదిరిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని జపించడం వలన బుద్ధి సరైన సమయంలో ప్రచురించడంలో ఎటువంటి సందేహం లేదు. తదుపరి రాశి తులారాశి. తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు చెందిన వారు తులారాశి వారు. రాశ్యాధిపతి శుక్రుడు. వీరికి షష్టమ స్థానంలో మనకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. షష్ఠగ్రహం అంటే రుణ రోగ శత్రు స్థానం. దీని వలన వీళ్ళకి ఏంటంటే వ్యాపార సంబంధమైన లావాదేవీలు ప్రభావితం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కుటుంబ సంబంధమైన సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ వీటికి 6 రుణాలకు సంబంధించిన విషయాల్లో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కసారి రాజయోగం కూడా పడుతుందని చెప్పచ్చు. కొంతమందికి శత్రువులపై విజయం రావటం కానీ, రాబోతున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాసే వాళ్ళకి కొంచెం విజయ అవకాశాలు మెరుగుపడటం ఇలాంటివి కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఎప్పటి నుంచో ఉండే అడ్డంకులు తొలగే అవకాశం కూడా కొంతమందికి వ్యక్తిగత జాతకం ప్రకారం కూడా కనిపించడానికి అవకాశం. అంటే ఏవైనా కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ దుస్థానంలో ఆరో స్థానంలో ఉన్నప్పుడు ఉంటుంది. ఆరోగ్య విషయంలో మటుకు వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతిరోజు కూడా వీరు వీలైనంత వరకు లక్ష్మీ ఆరాధన చేసుకు లక్ష్మీనారాయణ ఆరాధన చేయడం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే తెల్లటి వస్త్రాలు దానం చేయడం వల్ల కూడా అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అంటేనే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు చెందిన వారు వృశ్చిక రాశి వారు. రాశ్యాధిపతి కుజుడు. వీరికి పంచమ స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే క్రియేటివ్ ఫీల్డ్ సంబంధించిన విషయాలు, సంతాన సంబంధమైన విషయాలు మీద కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం మీద వీళ్ళకి కొంచెం ప్రతికూల ప్రభావం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థిక ఒడిదుడుకులు కూడా రావడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. అలాగే వీరి సంతానం గురించి కొంచెం అంటే సంతాన సంబంధమైన విషయాల్లో ఆరోగ్య విషయం కానీ, చదువు సంబంధమైన విషయాలు కానీ, కొంచెం విచారం కానీ, కొంచెం ఎమోషనల్ ఫీలింగ్స్ కానీ, ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవడం, దానివల్ల సమస్యలు ఇలాంటివి వచ్చే ఫ్రస్ట్రేషన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మొదటి నుంచి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. అలాగే మీ క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కూడా కొంచెం చిన్నపాటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతిరోజు కూడా శివునికి అభిషేకం చేసుకోవడం, ప్రత్యేకంగా మంగళవారాల రోజు శివాభిషేకం చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, శనివారం నాడు నల్లని దుస్తులని దానం చేయటం, నువ్వులు ఆహారం తీసుకోవడం, ఇలాంటివన్నీ చేయటం వల్ల చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం చెందిన వాళ్ళు ధనుసు రాశి వారు. రాశ్యాధిపతి గురువు. వీరికి చతుర్థ స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే చతుర్థ స్థానం అంటే సుఖస్థానం, వాహనాలు, స్థిరాస్తులు, తల్లికి సంబంధించిన విషయాలు తెలుపుతుంది. అంటే ఇప్పుడు ఈ షష్ఠగ్రహ కూటమిలో ధనుసు రాశి వారికి శుభకార్యాలు ఏమైనా చేయబోతుంటే గృహంలో కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా ముఖ్యమైన స్థిరాస్తులు కొనేటప్పుడు కొంచెం ఆలోచించి వ్యవహరించండి. తర్వాత కొంచెం నూతన గ్రహ శ్రేయోభిలాష కూడా కలిగే అవకాశం, అంటే కలుస్తారు మీకు మంచిగా. దానివల్ల కూడా చాలా మంది అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఒక్కోసారి విద్యార్థులకు మటుకు కొంచెం ఆటంకాలు చదువులు ఏర్పడటం కానీ, ముఖ్యంగా ప్రాథమిక విద్య ఇంటర్మీడియట్ అలాంటి వాళ్ళు కొంచెం కష్టపడాలి ఎక్కువగా. వాహనాలతో వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. బంధువులతో కానీ తల్లితో కానీ చిన్నపాటి విభేదాలు రావటం కానీ, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరు ప్రతిరోజు కూడా గురు ధ్యానం చేసుకోవడం, గురుగ్రహ సంబంధమైన స్తోత్ర పారాయణ చేసుకోవడం, బృహస్పతి మతం ఓం గుం గురువే నమః అనేవాని, ఓం శ్రీ జయ గురుదత్త అనేవాని చదవటం కానీ, దత్తక్షేత్రాలు దర్శించడం కానీ చేయటం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి తృతీయ స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడటం వలన మకర రాశి అంటేనే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు చెందిన వారు మకర రాశి వారు. రాశ్యాధిపతి మనకి శని భగవానుడు. వీళ్ళకి తృతీయ భావంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. దీనివల్ల వీళ్ళకి ఎలా ఉంటుందంటే కొంచెం అనుకూలం ఉన్నప్పటికీ కూడా కెరీర్లో కొంచెం చేంజెస్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఖర్చులు కూడా ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది మనకి మకర రాశి వారికి. ఇక మకర రాశి వారు చూస్తే కనుక వీరికి కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే ఎక్కువ భాగం శుభ ఫలితాలే ఉన్నప్పటికీ కూడా చుట్టూ ఉన్న వాళ్ళతో కానీ, మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి కానీ వీళ్ళకి కొంచెం చిన్నపాటి ఆటంకాలు వచ్చినప్పటికీ అవకాశాలు బాగానే వస్తాయి. అలాగే శత్రువులపై విజయ అవకాశాలు మెరుగుపడతాయి. కాంపిటీషన్ సక్సెస్ కూడా ఎక్కువగా ఉంటుందనే చెప్పవచ్చు. మొత్తం మీద మకర రాశి వారికి చాలా మటుకు కొంచెం అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. వీరు వీలైనంత వరకు శనివారం నాడు ఉపవాసం ఉండటం, హనుమాన్ చాలీసా పారాయణ చేయటం, నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవడం వల్ల చాలా మటుకు అనుకూలతని మరింత పెంచుకునే అవకాశం ఎక్కువగా ఉంది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు చెందిన వారు కుంభరాశి వారు. రాశ్యాధిపతి శని. వీరికి ద్వితీయ స్థానంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే కుటుంబ సంబంధమైన విషయాలు, ఆర్థిక వ్యవహారాలు, వాక్ సంబంధమైన విషయాల్లో కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో కూడా ఒక్కొక్కసారి చిన్నపాటి కలహాలు కానీ, మాట పట్టింపులు కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది మనకి. ఈ కుంభరాశి వారు వీరికి ఆర్థిక కుటుంబ ఈ కాలంలో కొంచెం ఆర్థిక వ్యవహార విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయాల్లో కూడా వీలైనంత వరకు ప్రాధాన్యత వహించండి. ఆస్తి విలువలు మీరు ఆల్రెడీ ఏమైనా కొనున్న వాటి మీద ధర తగ్గడం కానీ ఇలాంటి వాటి ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మాట్లాడే ముందు వీలైనంత వరకు వాక్ వలన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత ఆచితూచి వ్యవహరిస్తే కనుక చాలా మంచిది. అలాగే తీసుకునే ఆహార విషయంలో కూడా చాలా జాగ్రత్తగా సరైన ఆహారం తీసుకోవడం వల్ల కూడా చాలా మటుకు మనం సమస్యల్ని తగ్గించుకోవచ్చు. వీరు ప్రతిరోజు కూడా శనిగ్రహ సంబంధించిన స్తోత్ర పారాయణ చేసుకోవడం, శనివారం నాడు శివునికి అభిషేకం చేయడం, నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవడం, అలాగే నల్లటి వస్తువులు దానం చేయడం, గ్రహ వస్త్రాలు కానీ నవ్వులు కానీ దానం చేయడం వల్ల చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి రాశిలోనే ఏర్పడుతున్నాయి షష్ఠగ్రహ కూటమి. మీనరాశి అంటేనే పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు చెందిన మీనరాశి వారు. రాశ్యాధిపతి గురువు. వీరికి ఈ రాశిలోనే ఏర్పడటం ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావంలో కూడా ఉన్నారు. కొత్తగా మళ్ళీ రాశిలో శని భగవానుడు వచ్చి రావడం వల్ల వీళ్ళకి కొంచెం ఏంటంటే మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ సమయంలో కొంచెం మానసికంగా అనిశ్చిత స్థితి లాంటిది ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబ బాధ్యతలు కూడా పెరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీనరాశి వారు అన్ని విషయాల్లో కూడా వీలైనంత వరకు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ పనైనా కూడా ఆచి తూచి ఆలోచించి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్య విషయం మీద చాలా శ్రద్ధ పెట్టాలి. వీళ్ళు ఏంటంటే ప్రతిరోజు కూడా గురుగ్రహ సంబంధమైన చేయటం, సూర్యారాధన చేసుకోవడం, ఆదిత్య స్తోత్ర పారాయణ చేయడం చాలా మేలు జరుగుతాయి. అలాగే ఓం నమ శివాయ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు తక్కువ కాకుండా పారాయణ చేయడం వల్ల కూడా చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ షష్ఠగ్రహ కూటమి వలన ధనుసు రాశి, సింహరాశి, మేషరాశి వారికి అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని ప్రభావం కూడా ప్రారంభమవుతుంది. దీనివల్ల ఈ కొంచెం వాతావరణంలో మార్పులు రావటం కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. స్కిన్ సంబంధమైన ప్రాబ్లమ్స్ రావటం కానీ, ఆరోగ్య సంబంధమైన సమస్యలు రావటం కానీ ఇలాంటివి ఉంటాయి. అలాగే మీ వ్యక్తిగత జాతకంలో గనక ఈ ఎటువంటి దశ జరిగే దశ అంతర్దశలు బట్టి కూడా వీటిలో ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీనరాశిలో ఉండే గ్రహాల మీద ఈ షష్ట ఏ మీద అంటే వ్యక్తిగత జాతకంలో కనుక గ్రహాలు ఏమన్నా ఉండి ఉండి వాటి మీద షష్ఠగ్రహం జరుగుతూ ఉంటే కనుక దాని వలన కూడా వీటి మీకు సంబంధం ప్రభావం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా దశ జరిగే దశల్ని బట్టి కూడా కొంచెం మార్పులు వస్తాయి. వీలైనంత వరకు ప్రతి ఒక్కరు కూడా షష్ఠగ్రహ కూటమి వలన వాతావరణంలో మార్పులు రావటం, ప్రయాణాల్లోనూ ఇబ్బందులు రావటం ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి వీళ్ళేదో దూర ప్రయాణాలకు వెళ్ళే ముందు కానీ 2 నెలలు ముఖ్యంగా చాలా జాగ్రత్త, మే ఎండింగ్ దాకా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన ఆరోగ్య విషయాలు కూడా జాగ్రత్తగా ఉండండి. వైరస్కి వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన విషయం గురించి మరొకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.